హలో పిల్లలు, గత వీడియోలో ఇచ్చిన ఎక్స్ప్రెషన్స్ని గ్రూప్స్గా విడగొట్టి కారణాంకాలుగా ఎలా రాయవచ్చో నేర్చుకున్నారు కదా. ఈ వీడియోలో grouping గురించి మరింత క్షుణ్ణంగా నేర్చుకుంటారు. Minus twelve f square minus thirty eight f plus twenty two, ఇది ఇచ్చిన సమాసం. దీన్ని కారణాంకాలుగా విడగొట్టాలి. ఇది మనకి ఇవ్వబడిన ప్రశ్న. factors విడగొట్టాలంటే కామన్ ఫ్యాక్టర్ ఏమైనా ఉందేమో ముందుగా చెక్ చేయాలి. అంటే ఏదైనా ఒక సంఖ్యచే ఈ త్రీ టర్మ్స్ భాగించబడతాయో లేదో చెక్ చేసుకోవాలి. ఎక్స్ప్రెషన్లో త్రీ టర్మ్స్ని గమనిస్తే మూడు కూడా సరి సంఖ్యలు, even numbers, twelve, thirty eight, twenty two. మరియు first term minus twelve f square ఉంది. factors విడగొట్టేటప్పుడు ఫస్ట్ టర్మ్ అనేది నెగిటివ్ టర్మ్ అయి ఉండకూడదు. కాబట్టి మైనస్ టూని కామన్గా బయటకు తీస్తున్నాను. Therefore minus two into twelve f స్క్వేర్ని two చే భాగిస్తే మనకు సిక్స్ ఎఫ్ స్క్వేర్ వస్తుంది. మైనస్ని బయటకు తీసాం కాబట్టి ఇక్కడ ఈ మైనస్ కాస్త ప్లస్ అవుతుంది. ప్లస్ థర్టీ ఎయిట్ ఎఫ్ని టూ చే భాగిస్తే మనకు నైన్టీన్ ఎఫ్ మిగులుతుంది. అంతేకాకుండా మైనస్ను కూడా కామన్గా తీసాం కాబట్టి ఎక్స్ప్రెషన్లోని గుర్తులన్నీ మారుతాయి. అంటే ప్లస్ మైనస్ అవుతుంది, మైనస్ ప్లస్ అవుతుంది. మరి ఇక్కడ మనకు ప్లస్ ఉంది కాబట్టి మైనస్ని కామన్గా తీసాము. ఇక్కడ ఏ గుర్తు రాయాలి చెప్పండి? మైనస్ కదా. అలాగే ట్వంటీ టూని టూ చే భాగిస్తే మనకు ఇక్కడ లెవెన్ మిగులుతుంది. అంటే minus two into six f square plus nineteen f minus eleven వస్తుంది. ఇప్పుడు ఈ part six f square plus nineteen f minus లెవెన్ని focus చేయండి. ఇక్కడ ఎఫ్ స్క్వేర్ యొక్క కోఎఫిషియంట్ ఒకటి లేదు కాబట్టి దీన్ని grouping ద్వారా కారణాంకాలుగా లేదా factors విడగొట్టవచ్చు. అయితే టూ నెంబర్స్ యొక్క ప్రోడక్ట్ సిక్స్ ఇంటూ లెవెన్ అవ్వాలి, మరియు టూ నెంబర్స్ యొక్క సమ్ అంటే మొత్తము నైన్టీన్ అవ్వాలి. ఆ టూ నెంబర్స్ను ఏబీలుగా అనుకుంటే a into b equals to minus sixty six మరియు a plus b equals to nineteen అవ్వాలి. కాబట్టి కొన్ని నెంబర్స్ను చూద్దాం. ట్వంటీ టూని తీసుకుంటే రఫ్గా నైన్టీన్కి దగ్గరగా ఉంది, ఎందుకంటే నెగిటివ్ సైన్ ఉంది కాబట్టి ట్వంటీ టూ మైనస్ త్రీలను తీసుకుంటున్నాను. Twenty two into minus three equals to minus sixty six. అలాగే twenty two plus of minus three equals to twenty two minus three equals to nineteen అవుతుంది. సో మనం తీసుకున్న నెంబర్స్ కరెక్ట్. ఇప్పుడు ఈ middle term minus three F plus twenty two ఎఫ్గా రాస్తున్నాను. Minus three F plus twenty two F equals to nineteen ఎఫ్కి సమానం. grouping కోసం భాగాలుగా విడగొట్టాను. Minus two into six F square minus three F plus twenty two F minus eleven. దీన్ని ఇలాగెందుకు రాయాలి? Six F square plus twenty two F minus three F minus లెవెన్గా కూడా రాయొచ్చు కదా. ఎలా రాసినా ఒకటే అవుతుంది. కాకపోతే ట్వంటీ టూ ఎఫ్ మైనస్ లెవెన్ని లెవెన్ చే భాగించడానికి ఈజీ అవుతుందని ఇలా రాశాను. Minus two into six F square minus three F plus twenty two F minus eleven. దీన్ని రెండు గ్రూప్స్గా విభజించవచ్చు. Six F square minus three F ఇది ఒక group, twenty two F minus eleven ఇది ఒక గ్రూప్. ఫస్ట్ గ్రూప్లో మైనస్ త్రీ ఎఫ్ను కామన్గా తీయవచ్చు, ఎందుకంటే ఫస్ట్ గ్రూప్లో two terms six F square minus three F three F చే భాగించబడతాయి. కాబట్టి మనకు minus three F into minus two F plus one వస్తుంది. మైనస్ త్రీ ఎఫ్ని కామన్గా తీయడం కంటే త్రీ ఎఫ్ని కామన్గా తీస్తే బాగుంటుంది. త్రీ ఎఫ్ని కామన్గా తీస్తే three F into six F స్క్వేర్లో three ఎఫ్ని కామన్గా తీస్తే టూ ఎఫ్ మిగులుతుంది. మైనస్ త్రీ ఎఫ్ని బయటకు తీసుకొచ్చాం కాబట్టి ఇక్కడ వన్ మిగులుతుంది. Three F into two F minus one plus second గ్రూప్లో twenty two F minus eleven, దీంట్లో లెవెన్ కామన్గా తీయవచ్చు. లెవెన్ని కామన్ ఫ్యాక్టర్గా బయటకు తీస్తే eleven into two F minus one వస్తుంది. మైనస్ టూ ఎలాగో ముందు ఉంటుంది. Minus two into three F into two F minus one plus eleven into two F minus one. దీన్ని గమనిస్తే ఈ రెండిట్లో కూడా టూ ఎఫ్ మైనస్ వన్ అనేది కామన్గా ఉంది. కాబట్టి టూ ఎఫ్ మైనస్ వన్ కూడా కామన్గా తీస్తే minus two into two F minus one into three F plus eleven వస్తుంది. టూ ఎఫ్ మైనస్ వన్ని త్రీ ఎఫ్ ప్లస్ లెవెన్కి డిస్ట్రిబ్యూట్ చేస్తే తిరిగి ఇదే వస్తుంది. Therefore minus two into two F minus one into three F plus eleven. ఇదే factors విడగొట్టడం. Minus twelve F square minus thirty eight F plus twenty two equals to minus two into two F minus one into three F plus eleven. అర్థమైంది కదా factors ఎలా విడగొట్టాలో? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.